చదవడానికి చెప్పడానికి ఒక ఆడపిల్లగా నిజంగా కంటి నిండా నీళ్లతో బాధతో చెప్తున్నా, మగ మృగం ఒకరు కాదు ఇద్దరు కాదు, తన శరీరాన్ని ఆక్రమించి ఆ శరీరం చావ చచ్చిపోయి నీరసిస్తున్నా ఎదుర్కోలేని పరిస్థితిలో ఒక ఆడపిల్ల, ఇక నేను ఏం చెయ్యలేను, మీతో పోరాడే స్థితిలో లేను, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వండి అంటే యదవ నా కొడుకులు మంచినీళ్ళు అడిగిన అమ్మాయి నోట్లో మూత్రం పోసి మరీ అత్యాచారం చేశారంటే ఈ దొంగ నా కొడుకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి మేపి ఎంక్వైరీలు చేయాల్సిన అవసరం ఉందా? నడి రోడ్డు మీద ఉరి తీయాల్సిన అవసరం ఉందా? అమ్మకే పుట్టినావు కదా, ఆకలేస్తే అమ్మానే అడుగుతున్నావు కదా, నీ ఇంట్లో ఒక అక్క చెల్లి ఉంటుంది కదా, నీరసించిపోయి నిస్సహాయతతో నా శరీరాన్ని నేను ఎలాగో కాపాడుకోలేను, కానీ మీ కోరికలు తీర్చడానికి ఒక చచ్చిన వ్యక్తిగా ఈ మాత్రం ఉండాలంటే కనీసం నా గొంతులో తడారాలి, మంచినీళ్ళు ఇవ్వండి అంటే మూత్రం పోస్తారా మీరు అసలు? ఛీ! ఈడికి స్టేషన్లో వేసినాక ఆకలేస్తుందంటే అలాంటియే పెట్టండి. మంచినీళ్ళు కావాలంటే స్టేషన్లో ఉన్న ప్రతి ఆడపిల్ల దగ్గర నుంచి పోయించి తీసుకొచ్చియండి.